Hi hello, welcome back to my channel. నేను మీ విశాలిని. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇదైతే ఫ్రైడే రోజు చేసిన స్పెషల్స్ అండి. చాలా రోజుల తర్వాత ఇలా పెసరపప్పుని ఇలా ట్రై చేశాను. ఎప్పుడైతే సాయి పెసరపప్పు అంటే పొట్టు లేకుండా ఉంటుంది కదండి, దాంతో చేసేదాన్ని. తొందరగా అయిపోయేది, ఉడకడం కూడా త్వరగా అయిపోయేది. చాలా రోజుల తర్వాత, చాలా రోజులుగా చాలా సంవత్సరాల తర్వాత, మా చిన్నప్పుడు ఎప్పుడో ఇలా పొట్టుతో చేసే పెసరపప్పును తిన్నాం మా నాన్నమ్మ వాళ్ళు చేసినప్పుడు. ఇంక ఈ మధ్యలో అసలు ట్రై చేయలేదు. ఇది పెసరపప్పు యాక్చువల్గా పెసర దోశలు కానీ తెప్పించిన పెసరపప్పు అనమాట. దాంతో ఇలాగ తినాలనిపించి ఇలా ట్రై చేసాము. ఈ పెసరపప్పును ముందుగా కొంచెం మనం ఫ్రై చేసుకొని ఉడికించుకుంటే టేస్టీగా ఉంటుంది. ఈ పెసరపప్పుతో చపాతీ చాలా బాగుంటుంది, అందుకని చపాతీ కూడా రెడీ చేస్తున్నాను. ఈవెన్ దీన్ని మనం రైస్లో కూడా తినొచ్చు, చాలా బాగుంటుంది. సో అందుకని ఈరోజు ఇలా పొట్టుతో పాటు ఉండే పెసరపప్పుతో పప్పు చేశాను. మామూలుగా మనం కందిపప్పు ఎలా వండుకుంటామో అలాగే అంత ప్రొసీజరు. కాకపోతే ఏంటంటే టేస్ట్లో కూడా చాలా డిఫరెన్స్ ఉంటుందండి. సాయి పెసరపప్పు ఏమో ఊరికినే ఉడికిపోయి పేస్ట్ లాగా అయిపోతుంది. ఈ పెసరపప్పు కొంచెం ఉడకడానికి కూడా టైం పడుతుంది. సో అందుకని ఎట్లయినా సరే దీనిలో టేస్ట్ అయితే కొంచెం డిఫరెంట్గానే ఉంటుంది. అందుకే ఈ రెండు వేరువేరుగానే మనకి టేస్ట్ అనేది తెలుస్తుంది. సో ముందుగా వాటర్ వేసి పప్పును కొంచెం ఉడికిన తర్వాతే మనము ఆనియన్, పచ్చిమిర్చి, టమాటాలు అవి ఇలా వేసుకోవాలి. కుక్కర్లో అయితే అన్నీ ఒకేసారి వేసి చేసుకోవచ్చు. ఒక 2 నుంచి 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుంటే సరిపోయిద్ది. కానీ నాకు కుక్కర్లో అయితే బాగా మెత్తగా అయిపోతుందని చెప్పి ఇలాగ గిన్నెలోనే ఉడికిస్తున్నాను. సో అందుకని ఇవి ఏం చేయాలంటే 1 by 1 1 by 1 కొంచెం ఉడికిన తర్వాత వేసుకోవాల్సి ఉంటుంది. అసలు దీనిలో అయితే ఇంకా తాలింపు కూడా అక్కర్లేదండి, చక్కగా ఇలాగే తినేసేయచ్చు. దీనికి చెప్పాను కదా, కొంచెం ఆయిల్ వేసి ఉడికిన తర్వాత ఇలా ఆనియన్స్, పచ్చిమిర్చి అనేది యాడ్ చేసుకోవాలి. మళ్ళీ కొంతసేపు ఉడికిన తర్వాత టమాటోస్, ఇంకా మనకు ఉప్పు, కారం అది లాస్ట్లో వేసుకోవాలి. కుక్కర్లో వేసినట్టు అన్నీ ఒకసారి వేసి పెడితే ఉడకదు కూడా పప్పు. సో అందుకని ఇలా 1 by 1 వేసి ట్రై చేయాలి. ఇది పప్పు కూడా మూత పెట్టి సిమ్లో ఉడికిస్తే మంచిగా ఉడుకుతుంది. అప్పుడే దీనికి మంచి టేస్ట్ కూడా వస్తుంది అన్నమాట. ఇంకా అన్నీ ఉప్పు కారాలు వేసిన తర్వాత లాస్ట్లో కరివేపాకు వేసి దించేసేసుకోవటమే. దీనికి తాలింపు కూడా అక్కర్లేదు.
చక్కగా పప్పుతో మెదిపేసుకుంటే నెయ్యితో రైస్లోకి చాలా బాగుండిద్ది. అలా కాకుండా ఈ పెసరపప్పుతోనే పచ్చి పులుసు కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ లాస్ట్లో వెల్లుల్లిపాయ అనేది కంపల్సరీ అండి. ఇంకా మనం తాలింపు వేసుకోం కదా, సో అందుకని ఇది లాస్ట్లో కొంచెం ఉడికేసిన తర్వాత కరివేపాకు వెల్లుల్లిపాయ వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి.